తెలంగాణ వ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠ. మాజీ మంత్రి ktr అరెస్టుకు రంగం సిద్ధం. అవును, ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంపై ktr కేసుకు రంగం సిద్ధమైంది. గవర్నర్ అనుమతిని ఏసీబీకి పంపాలని ప్రభుత్వ నిర్ణయం. తనతో పాటు అరవింద్ కుమార్ తదితరులపై కూడా విచారణ. విద్యుత్ కమిషన్ నివేదికపైన కూడా చర్చించిన రాష్ట్ర మంత్రి మండలి. ఉల్లంఘనను కేబినెట్కు వివరించిన సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యంగా ఫార్ములా కారు ఈ రేస్ అంటే ఈ కార్ రేసులో మాజీ మంత్రి భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr కేసు నమోదుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి అయితే ఇవ్వడంతో ఆ దిశగా రంగం సిద్ధమవుతుంది. గవర్నర్ అనుమతిని ఏసీబీకి పంపాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఒకటి రెండు రోజుల్లో ఏసీబీ కేసు నమోదు చేసి విచారణ వంటి పరిణామాలు మరింత వేగం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో మనకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన జరిగిన సమావేశాలు అయితే నిర్ణయించారనమాట. కేసు దర్యా పూర్వాపరాలపై లోతుగా చర్చించి సో మొత్తం మీద సమాచారం అయితే సేకరించబోతున్నారు. ktr విచారణకు సంబంధించిన సోమవారం రాత్రి లేదా మంగళవారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే మనకి ఈరోజు అధికారికంగా ఏసీబీకి అయితే ఆదేశాలు అయితే వెళ్తాయని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం మీద ఈయన మీద అయితే కేసు అయితే పెట్టబోతున్నారు. ఈయన అయితే విచారించబోతున్నారు అన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.